తెలిసినాక నేను దేనికైనా రెడీ.
కానీ నాకు మరి నాకెట్లా తెలుస్తుంది చెప్పు? మీ ఇద్దరు గొడవ ఉందని నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పు?
మేము నీకు క్రాప్ లోన్ ఉంటుంది, బుక్ పట్టదారు పాస్బుక్ బ్యాంకులో ఉంటుంది, ఉండగా కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిల్లు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
మరి అది నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవ ఉన్న విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసిల్లు మేడం?
సరే, నువ్వు ఫస్ట్ అది
బుక్ లేకుండా క్రాప్ లోన్ ఉన్నాక ఎట్లా చేస్తారు madam?
Sir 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 sir
నేను తాగి చావడానికైనా రెడీ madam.
sir పెట్టండి మేడం, మీరు హోల్డ్లో
నేను తాగి
నేను ఇప్పుడు ఏదో ఒకటి పరిష్కారం చేస్తాను.
పెట్టండి, హోల్డ్లో పెట్టండి. పాస్బుక్లు ఇష్యూ చేయండి, అవి హోల్డ్లో పెట్టండి. ఇప్పుడు వీళ్ళ ముందే పెట్టండి, మీరు హోల్డ్ మాట
ఎట్లా గది చేయండి మీరు మాట ఇవ్వండి.
నేను ఇప్పుడు మాట ఇస్తున్నా.
ఇవ్వండి, మీడియా ముందు మాట ఇవ్వండి అంతే.
మేడం
ఓకే,
సరే, అయితే క్యాన్సిల్ అయినా చెప్పిస్తాను, లేకపోతే అలా నేను చెప్పిన అనుకున్నాను.
అయితే పోతే అనే ముచ్చటే మర్చిపోండి మేడం.
నేను రెండు ఆప్షన్ ఇస్తున్నా.
ఒక్కటే ఆప్షన్, ఒక్కటే ఆప్షన్
ఏమన్నా తక్షణం చేయండి, తక్షణమే చేయాలి, మాకు న్యాయం జరగాలి.
క్యాన్సిల్ చేపిస్తాను, ఓకేనా? లేదా
చేయండి మరి, చేయండి.
చేయండి.
టైం పడుతుంది. ఇప్పటికి 10 నిమిషాలు కదా అండి, 10 నిమిషాలు అవుతుందా?
టైం పట్టదు మేడం, నేను అన్ని తెలుసుకొని వచ్చినాము, టైం పట్టదు. మీ చేతుల పని.
నా చేతిలో కదండి.
మీరు కంప్యూటర్ నాకు ఇవ్వండి, నేను క్యాన్సిల్ చేస్తా, చేస్తాం.
సరే, చేతులు ఇక్కడ పెడతా, చేతులు చేతులు
కానీ మేము ఆడ రూల్ లేదు, నేను చేస్తా కానీ నాకు ఆ రూల్ లేదు.
ఈయన చేస్తారు, మేడం. చేయొచ్చు కదా, చేయొచ్చు కదా.
నేను ఇష్యూ చేస్తా అంతే.
నేను ఇప్పుడు ఆమెకు మాట్లాడుతున్నా,
నా పేరు బోల రాజ్ కుమార్, తండ్రి బాలయ్య, నా వయసు 38 సంవత్సరాలు. మా తల్లి బోల లచ్చమ్మ, ఆమె వయసు 73 సంవత్సరాలు. నేను సంతోషంగా నా జీవితం గడుపుతున్న రోజుల్లో సంతోషంగా మా తల్లి తండ్రి కొన్న భూమి నా భార్య అయిన బోల స్వప్న పేరు మీద సంతోషంగా 6-6 చేయించడం అయింది 2012లో. చేయించినాక మాకు కుటుంబ సమస్యలు కొద్దిగా అనివార్య కారణాల వల్ల మా భార్యాభర్తలు ఇద్దరం కొద్దిగా గొడవపడి 3 సంవత్సరాల నుండి దూరం ఉంటున్నాం. దూరం ఉంటున్న క్రమంలో నాకు తెలియకుండా మొన్న 18వ తారీఖు 5వ నెల 2024 రోజున మధ్యాహ్నం రిజిస్ట్రేషన్ అక్రమంగా రిజిస్ట్రేషన్ వేరే వారి పేరు మీద చేయడం అయింది. రాంపూరు గ్రామానికి చెందిన తొక్కే సతీష్ సన్నాఫ్ దుర్గే గారి పేరు మీద ఎకరా 24 గుంటలు భూమి రిజిస్ట్రేషన్ చేయడం అయినది, వ్యవసాయ భూమి. నాకు ఈ రిజిస్ట్రేషన్ రద్దు చేసి వెంటనే నాకు న్యాయం చేయగలరని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేస్తున్నాను.
అంటే ఈ పాస్బుక్.
నేను ఇండియన్ బ్యాంకు మల్కాపూర్ గ్రామంలో క్రాప్ లోన్ తెచ్చుకొని బ్యాంకులో ఉంది బుక్కు, బ్యాంకులో బుక్కు ఉండగానే అటు క్రాప్ లోను అలా ఉండగానే ఎటువంటి డాక్యుమెంట్ పేపర్ లేకుండానే ఎంఆర్ఓ గారు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీనివల్ల నిన్న మేము లీగల్ నోటీస్ ఎంఆర్ఓ గారికి ఇచ్చి మేడం ఎట్లా చేసి అని అడగడం వల్ల నాకేం తెలియదు, నేనేం చేయలేదు అనడం కూడా జరిగింది. జరిగిన ఏడల మేము ఈరోజు నిరాహార దీక్ష చేయడం అయింది. ఒకవేళ ఇక్కడ చేయని ఏడల నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. మొన్న పిడుగుపడి ఇల్లు కూడా కూలడం జరిగింది. నాకు ఇటు భూమి లేదు, అటు ఇల్లు లేదు. నేను ఆత్మహత్య చేసుకోవడానికి ఇక్కడ రెడీలా ఉన్నా. నాకు ఈ జీవనం ఉన్న ఒకటే లేదు, మనసుకి నాకు కుంగిపోతున్నా. నాకు ఆర్థిక సాయం కూడా చేసే వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కరినే.
వచ్చిర్రు, స్లాట్ బుక్ చేసుకుని వచ్చిర్రు. కొన్నైనా అన్నాడు, లోన్ ఉంది నేను చేయను అన్న. కొన్నాను, నాకేం ఆబ్జెక్షన్ లేదు మేడం, రుణమాఫీ కాకపోతే నేనే కడతాను అఫిడవిట్ ఇచ్చిండు.
ఎవరు మేడం కొన్నది?
చేసి కొన్నదాని పేరు నాకు ఐడియా లేదు, సతీష్ అంట, సతీష్.
ఎవరు? ఎక్కడ మేడం అయితే ఎక్కడ అతను?
నాకు అది డీటెయిల్స్ తెలియదు, దాన్ని మీద తీస్తాను.
ఇప్పుడు ఆ స్వామి పేరు పాస్బుక్ ఉందా?
ఉందండి, ధరణిలో ఆమె పేరు ఉంది, బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే బుక్ లోన్లో ఉందని చెప్పా కదా, 50,000 లోన్ ఉంది. అయితే వాళ్ళు ఏమన్నారంటే లోన్ నేను చేయనని చెప్పాను. అయితే ఈ ఆగస్టు రుణమాఫీ అవుతుంది మేడం, లేకపోతే మేము కట్టి బుక్ తీసుకునే వాళ్ళము, రుణమాఫీ కాకపోతే నేను కడతాను అమ్మినాను కొన్నాయన రిజిస్ట్రేషన్ అఫిడవిట్ ఇచ్చిండు.
ఇట్లా బుక్ లేకుండా చేయొచ్చా మేడం మరి?
చెయ్యొచ్చు అంటే అమ్మిన కొన్నాయనకి ఏమో అబ్జెక్షన్ లేదు, అమ్మిన వాళ్ళకి ఏమో అబ్జెక్షన్ లేదు కదా. చెయ్యను, జనరల్గా చేయము, జనరల్గా చెయ్యము.
మీరు రూల్స్ ప్రకారం చెప్పురా స్వామి.
మీరు ఎట్లా చేశారు? డబ్బులు తీసుకొని చేశారా మరి?
ఇప్పుడు మీకు చెప్పినామండి, మేము వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్నాం.
అట్లా కాదు మేడం, వీళ్ళు రాసుకున్నట్టే మిగతా వాళ్ళు కూడా రాసుకుంటారు.
మీరు అట్లా క్వశ్చన్ చేసేది లేదు, నేను ఇప్పుడు ఏదో ఒకటి చూసుకుంటాను, ఏదో
క్వశ్చన్ చేసేది ఉంది మేడం,
అట్లా కాదు మేడం,
ఒక సొల్యూషన్ చేస్తామని చెప్పినాం కదా.
ఉంది ఉంది, క్వశ్చన్ చేసేది ఉంది.
ఎట్లా చేస్తారు ఇప్పుడు? మీరు రిజిస్ట్రేషన్ చేసి మీరు చేసినాక ఎట్లా చేస్తారు?
అంటే.